ప్రజల కనీస అవసరాలైన తాగునీటిని తమ తల్లిదండ్రుల పేరు మీద అందించడం తమ అదృష్టం అని బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం దేకనకొండ గ్రామంలో బూచేపల్లి సుబ్బారెడ్డి వెంకాయమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ను దర్శి శాసనసభ్యులు మరియు ప్రకాశం జిల్లా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ శనివారం రాత్రి ప్రారంభించారు. దళితులు తాగునీటి ఇబ్బందులు గురించి ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లిగా స్పందించిన ఆయన, తమ ట్రస్ట్ ద్వారా మూడు లక్షలు మంజూరు చేసి యుద్ధ ప్రాతిపదికన నిధులతో వాటర్ ప్లాంట్ నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు తాగునీటి సౌకర్యం కల్పించారు. ఈ ప్రారంభోత్సవంలో ప్రజలు విరివిగా పాల్గొని ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి, సర్పంచ్ సోమవరపు కళావతి, యేసుబాబు, మాజీ ఎంపీపీ వీరగంధం కోటయ్య, ఎంపీటీసీ సోమవరపు అంకారావు, బయ్యవరం సర్పంచ్ నాగేశ్వరరావు, మాజీ సొసైటీ అధ్యక్షులు గోగులమూడిలింగారెడ్డి, ఊట్ల వెంకటేశ్వర్లు, నాయకులు కొల్ల భాస్కర్, నుసుం ప్రతాప్ రెడ్డి, పడిగపాటి నారాయణ రెడ్డి, రామచంద్రరెడ్డి, రమణారెడ్డి, మేరువ సుబ్బారెడ్డి, ఎర్రగుంట్ల రోసయ్య, లింగయ్య, జక్రయ్య, యేసు తదితరులు పాల్గొన్నారు.
చివరికి అటు ఇటు ఎక్కి మొత్తం ఓవరాల్.